సో ఇంతకుముందు ఎవరో వచ్చిన కాంటెక్స్ట్ తీసుకొచ్చారు. ఏందది అంటే ఎట్లా జీవించాలి, ఏం చేయాలి. సో దానికి ప్రతి సాధారణమైన మనిషికి అర్థమయ్యే ఒక కాంటెక్స్ట్ ఏంది అంటే మనకి పురాణాలు లేకపోతే స్క్రిప్చర్స్ ఇవన్నీ ఉండనే ఉన్నాయి. అట్లా కాకుండా ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో ఎలా అంటే పుట్టిన తర్వాత మనిషి మరణించే వరకు ఏదో పని చేయక తప్పదు, అవునా?
హ్మ్.
చేస్తున్నావు కదా. సో కర్మ అనేది ప్రకృతి పరంగా క్లియర్ ఉంది.
హ్మ్.
అంటే you have to work. నువ్వు పుట్టావు, పుట్టడము, జీవించడము, పని చేయడము, శ్వాసించడము, ఈ నాలుగు ఒక్కటే, వేరే వేరే కావు.
హ్మ్.
జీవించడము, పని చేయడము, శ్వాసించడం, అలాగే జన్మ తీసుకు, ఇవన్నీ ఏకకాలంలో స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
నేను ప్రత్యేకంగా పని చేయడం, ప్రత్యేకంగా శ్వాసించడం ఏమీ లేదు.
ఓకే.
ప్రపంచపరంగా కర్మ అంటే పైసలు వచ్చేదని, పేరు వచ్చేదని.
హ్మ్.
ప్రకృతి పరంగా కర్మ తెలుసా? కర్మ, కర్మ, కర్మ. Every action is karma.
Okay.
So కర్మ సిద్ధాంతం అనేది ఇట్లా అర్థం చేసుకోవాలి. ప్రకృతిపరమైన కర్మ సిద్ధాంతం క్లియర్గా ఉంది,
అంటే నా యాక్చువల్ డౌట్ అసలు కర్మ సిద్ధాంతం ఉందా?
చెప్తూనే ఉన్నా కదా, ఉంది. సిద్ధాంతం లేదు, కర్మ ఉంది.
ఓకే.
సిద్ధాంతం అనేది ఎప్పుడు వస్తుంది? కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నప్పుడు,
హ్మ్.
డూస్ అండ్ డోంట్స్ ఉన్నప్పుడు సిద్ధాంతం అవుతుంది. అంటే ఇలా చేయాలి, ఇలా చేయకూడదు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన కాంటెక్స్ట్లో చేయడం చేయకపోవడం కాదు, నువ్వు నువ్వు చేయొద్దు అంటూ కూడా ఇది చేయొద్దున్నావు, ఇది కూడా కర్మ అవుతుంది.
చేస్తాం. హ్మ్.
So each act, each moment is karma, అంతవరకే.
హ్మ్.
తద్వారా సిద్ధాంతం కాదు.
హ్మ్.
సో ప్రకృతిలో అన్ని ప్రాణులు కర్మ చేస్తున్నాయి.
హ్మ్.
సో నేను ఆ ఫ్రెండ్తో ఏం చెప్పానంటే, పుట్టాము కాబట్టి మరణించే వరకు ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి,
హ్మ్. హ్మ్.
కదిలిస్తూనే ఉండాలి శరీరాన్ని. నిద్రలో కూడా కదిలిస్తావు, అది కూడా కర్మనే.
హ్మ్.
అందులో సంకల్పిత చేష్టలు, అసంకల్పిత చేష్టలు అన్నీ కలగలిసి ఉంటాయి, ప్రత్యేకంగా ఏమి లేవు.
హ్మ్.
సరే, ఇప్పుడు క్రక్స్ ఏమిటి అంటే, ఎలాగూ చేయక తప్పదు పని.
హ్మ్.
పుట్టిన తర్వాత మరణించే వరకు నువ్వు పని చేయక తప్పదు, అవునా?
హ్మ్.
అందరూ చేయవలసింది. ఇప్పుడు ప్రపంచపరంగా కర్మలు ఆగిపోతున్నాయి.
చేయాల్సింది.
రిటైర్ అయ్యాను, ఇప్పుడు నేనేం పని చేయట్లేదు, కానీ గోక్కోవట్లేదా, తినట్లేదా, నడుస్తలేడా?
హ్మ్.
సో చనిపోయే వరకు ప్రకృతిపరమైన కర్మ నడుస్తుంది.
హ్మ్.
ప్రపంచపరమైన కర్మ ఏదో ఒక రోజు ఎండు కావచ్చు.
హ్మ్.
దాంతో నీకు నీ జీవితానికి మధ్యన ఒక అగాధం ఏర్పడుతుంది. ఎందుకంటే నేనేం పని చేస్తాను, రిటైర్ అయిపోయాను,
హ్మ్.
ప్రకృతిపరమైన కర్మలో ఉన్నవాడు యోగి ఎప్పుడు అట్ట చెప్పండి నాకు పని లేదని.
హ్మ్.
ఎందుకంటే వాడు జీవించడమే పని అని, శ్వాసించడమే పని అని.
హ్మ్.
అందులో నువ్వు మొక్కలు నాటొచ్చు, లేకపోతే సర్వీస్ చేయొచ్చు, వాకింగ్కి వెళ్ళొచ్చు, పరిక్రమ చేయొచ్చు, పుస్తకాలు చదవచ్చు, ఇల్లు సర్దొచ్చు, ఎవరిదన్నా కాళ్ళు పట్టొచ్చు. ఎవ్రీథింగ్ is కర్మ. అయితే మరి ఎలాంటి కర్మ చేయాలి ప్రకృతి పరంగా?
హ్మ్.
నువ్వు కదిలిస్తున్నావు, నేను కదిలిస్తున్నా చెయ్యి, కర్మనే కదా.
హ్మ్. హ్మ్.
కదిలించు కానీ తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టకు,
హ్మ్.
అప్పుడు ఫలితం అప్పటికప్పుడే అనుభవిస్తావు అంతే. ప్రకృతి ప్రకృతి పరంగా కర్మలన్నీ ఫలితం అప్పటికప్పుడే. ప్రపంచపరమైన కర్మలన్నీ కూడా ప్రావిడెంట్ ఫండ్ లాగా, ఉద్యోగం అంతా చేసి చివరిలో నీకు డబ్బు వస్తుంది.
అవును.
ఇన్ రియాలిటీ అట్లా లేదు. ప్రకృతి పరంగా ఇన్స్టాంట్, అప్పటికప్పుడు నీకు రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఈరోజు తిన్నావు, అరగలేదు, ఇప్పటికిప్పుడే నువ్వు అనుభవిస్తావు అంతే.
హ్మ్.
ఈరోజు పొద్దునంతా ఏదో చెత్త చెత్తగా ఆలోచించావు, గొడవ పడ్డావు, ఏదో చేసావు, రాత్రి నిద్ర పట్టలేదు, అప్పటికప్పుడే అనుభవిస్తావు అంతే. తక్షణం ఉంటుంది కర్మ ఫలితం. అంటే యాక్ట్ దాని యొక్క result, they walk along. So మరి పుట్టిన తర్వాత మరణించే వరకు ఏదో పని చేయక తప్పదు, అదైతే అర్థమైంది కదా.
హ్మ్.
నువ్వైనా నేనైనా అందరికీ అది వర్తిస్తుంది.
చేయాల్సి.
ప్రపంచపరంగా కర్మలు వేరు, దాని హోదాలు వేరు. ప్రకృతి పరంగా అందరు కర్మ చేస్తున్నారు.
హ్మ్.
మరి ఎలాంటి కర్మ చేయాలి అన్న చోట ఇంటెలిజెన్స్ వస్తుంది. ఎలాంటి కర్మ చేయాలంటే ఏ కర్మ చేస్తే అది నీకు బాధగా పరిణమించదో అట్లాంటి కర్మలు చేయాలి.
హ్మ్.
ఏ కర్మ చేస్తే నీకు నొప్పి ఉండదు అట్లాంటి కర్మలు చేయాలి. ఏ పని చేస్తే నీకు స్ట్రెస్ ఉండదో అట్లాంటి కర్మ చేయాలి. ఎగ్జాంపుల్, ఇన్ జనరల్
హ్మ్.
ఎలాగో కదిలించక తప్పదని నువ్వు చెరుకు రసం బండిలో వేలైతే పెట్టావు కదా,
హుహు.
చెరుకు రసంతో ఉండు, కానీ దాంట్లో వే నొప్పి ఎక్కడ వస్తుందో అక్కడ వేలు పెట్టకు, మిగతా అన్ని చోట్ల వేలు పెట్టు.
హ్మ్.
అది ఇంటెలిజెన్స్. అది చిన్నపిల్లలకు తెలియదు, పెడతారు.
హ్మ్.
అంటే వాడు కదిలిస్తున్నాడు కానీ ఇంటెలిజెన్స్ లేదు, ఏదేమిటో తెలియదు.
హ్మ్.
పులి ఉంది, పులి జో బోన్ బయట నుంచి చూడు, దగ్గరకు వచ్చి చేయి పెట్టకు, కొరుకుతుంది. దాని కర్మ అది చేస్తుంది. కొరికిన దానికి నొప్పి లేదు, కొరికించుకున్న నీకు నొప్పి ఉండొచ్చు.
హ్మ్.
సో ఏ ఏ పనులు చేస్తే నీకు బాధగా పరిణమించదో అది గుర్తించడమే ఈ ఆత్మజ్ఞానం యొక్క ప్రయాణం అన్నమాట.
హ్మ్.
You have to do million acts. పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రపంచపరమైన కర్మ అంటే ఒకటే, ఉద్యోగం, ఆఫీస్కి వెళ్తున్నా, అక్కడితో ఎండ్ అయిపోతుంది.
హ్మ్.
కానీ ప్రకృతిపరమైన కర్మలు అనంతంగా ఉన్నాయి. లేచావు, కళ్ళు తెరిచావు, నడిచావు, తుమ్మావు, ఎవ్రీథింగ్ is కర్మ.
మరి ఇన్ని వేవేల కర్మలు చేస్తున్న నీకు ప్రశాంతత రావాలంటే ఏ ఏ కర్మల యొక్క ఫలితాలు నెగిటివ్గా ఉన్నాయో వాటిని డిస్కార్డ్ చేస్తురా, అంతే. ఎగ్జాంపుల్, బిర్యానీ తింటే నీకు బాడీ అప్సెట్ అవుతుంది, అందుకని బిర్యానీ తీసేసి.
కట్ చేసి.
సో మనుషులతో ఉంటే వాళ్ళతో వాదలాడితే నీకు ఇబ్బంది అనిపిస్తుంది, వాదలాట తీసేసి. చల్లో పడుకుంటే సర్ది అవుతుంది, చల్లో పడుకోకు. సో సింపుల్ కదా. కుక్కలు కూడా ఇట్లా ముడుక్కొని పడుకుంటాయి. నువ్వు చలికాలం రాగానే స్వెటర్ ఎందుకు వేసుకుంటున్నావు? తక్షణం కర్మ ఫలితం ఏదైతుంటుందో అది అనుభవించకూడదు నెగిటివ్గా. పాజిటివ్గా అనుభవించాలి, వెచ్చదనాన్ని అనుభవించు, that is useful. అట్లా మనిషి స్నేహాన్ని అనుభవించు, నువ్వు చేసే వర్క్ని అనుభవించు, వర్క్ కల్చర్ని అనుభవించు, కదలికను అనుభవించు, రివార్డ్ అనుభవించు, అన్నీ అనుభవించు. కానీ ఏ యాక్ట్ కూడా నీకు బాధగా పరిణమించకూడదు. శరీరపరంగా అందరికి తెలిసింది. శరీరపరంగా ఎవడు కరెంటు బొక్కల వేలు పెట్టడు, చెరుకు మిషన్లో వేలు పెట్టడు, తలుపు సందులో వేలు పెట్టడు, పోయేవాడిని గెలుక్కొని కొట్టడు, కొడితే తిరిగి కొడతాడు. కాబట్టి సో బాడీ క్లియర్గా ఉంది. ప్రకృతిపరమైన కర్మని బాడీ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తుంది. సో చిన్నగా ఉన్నప్పుడు ఇన్నోసెన్స్ ఉంటుంది కాబట్టి బాడీకి తెలియదు కాబట్టి కొన్ని కష్ట నష్టాలు పడుతుంది. లారీ వస్తుంటే పరిగెడతా, లారీ అంటే ఏమిటి, దాని వేగం అంటే ఏంటి తెలియదు కనుక కొంచెం అవగాహన రాగానే కొన్ని కర్మలు వెళ్ళిపోతాయి. అంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే కర్మల నుంచి ఆ మైండ్ బయటపడుతుంది. ఇంటెలిజెన్స్ ఆగుతాడు పిల్లవాడు సిక్స్త్ క్లాస్లో, లారీ పోయినాక పోతాడు. కానీ తమ్ముడు పరిగెడుతుంటే వాడు చేయబట్టుకుంటాడు. అంటే నువ్వు ఇబ్బంది పడకు ఆ కర్మ వల్ల, పక్కవాడిని ఇబ్బంది పడనీయకు. మళ్ళీ కొంచెం పెరుగుతున్న కొద్దీ ఇంకొన్ని కర్మలు చేస్తేనే తెలుస్తుంది, ఓహో ఇలా చేయకూడదు. ఫ్రెండ్స్ అంతా కలిసి మందేస్తున్నారు, మందేస్తే ఇబ్బంది అయింది, అట్లాగే కొట్టుకపోకుండా నువ్వు దాని నుంచి బయటకు వచ్చేసావు, లేదా దాన్ని మోడరేట్గా మార్చావు. అంటే నిన్ను ఇబ్బంది పడనంత వరకు నువ్వు ఆస్వాదిస్తున్నావు అంతవరకు. You are the master of your acts. ఆ యాక్ట్ నీ మాస్టర్ అవ్వకూడదు. ఒక ఓల్డ్ మ్యాన్ చెప్పేవాడు, నువ్వు మందేయి, మందు నిన్ను వేయకుండా చూసుకో అనేవాడు. అంతే కదా. ఒక మూడు పెగ్గుల తర్వాత మందు ఎక్కి పైన కూర్చుంటుంది, అప్పుడు నీకు ఏ సోయి ఉండదు, నువ్వు కింద ఉంటావు.
మన కింద ఉంటుంది.
అది నిన్ను ఊపుతుంది, అరిపిస్తుంది, ఏమేమో చేస్తుంది. Because it became master. So ఇది ఎవరికైనా ఈజీగా అర్థం చేసుకునే విషయమే. సో కర్మ సిద్ధాంతం గురించి చాలామంది అడిగితే ఇది ఒక జవాబు అనమాట. ప్రకృతిపరమైన కర్మ సిద్ధాంతము సిద్ధాంతము కాదు, శుద్ధ కర్మ. ఎక్కడ శుద్ధ కర్మ ఉంటుందో అక్కడ సిద్ధాంతాలు ఉండవు.
ఎక్కడ సిద్ధాంతం ఉందో అక్కడ శుద్ధ కర్మ ఉండదు. Because you are bounded by scripture, you are bounded by theology, you are bounded by doctrine. అంటే ఏదో ఒక రిటర్న్ వర్డ్ నీకు ఆధారమవుతుంది. ఎగ్జాంపుల్, అడవిలో నడుస్తున్నావు, అది ప్రకృతిపరమైన ట్రావెల్. సిటీలో నడుస్తున్నావు, ప్రపంచపరమైన ట్రావెల్. సిటీలో నువ్వు రెడ్ లైట్ పడితే ఆగాలి. You are you have to you have to be a law abiding citizen. అదే నువ్వు అడవిలో నడుస్తున్నావు అనుకో, నడుస్తూ నడుస్తూ కొండెక్కి కూర్చోవచ్చు, ఆ రాయి నుంచి ఓ అని కిందికి దుంకొచ్చు, అక్కడి నుంచి పరిగెత్తొచ్చు, పోతూ పోతూ కొమ్మ దింపొచ్చు. ఎక్కడ రూల్స్ లేవు అక్కడ నువ్వు చాలా స్వేచ్ఛగా ఉన్నావు చూడు. అందుకే మనిషికి ఇష్టం ఒక అమ్యూజ్మెంట్ పార్కు లేకపోతే ఒక వాటర్ వరల్డ్. ఎందుకు? నువ్వు ఇంట్లో ఉన్నట్టు ఉండాల్సిన అవసరం లేదు అక్కడ. ఇంట్లో కేకులు వేయకూడదు, ఇంట్లో బట్టలు పూర్తి చేసుకుని ఉండాలి, ఇంట్లో పక్కవాడిని నువ్వు నీళ్ళలో ముంచకూడదు. నీళ్ళు ఇంట్లో కూడా ఉన్నాయి బకెట్లో, కానీ మనం ముంచాం. అదే నువ్వు స్విమ్మింగ్ పూల్లో పక్కవాడిని ముంచొచ్చు, తీసి వాడిని ఎత్తి నీళ్ళు పోయొచ్చు, ఇంట్లో కూడా చేయొచ్చు కదా అది. ఎందుకు? ఇల్లు అంటే ఒక రూల్స్ ఉన్నాయి, ప్రాపంచికమైన కర్మ ఇంట్లో ఉంటుంది. సో ఎవడు యోగి లేదా ఏది యోగి లక్షణం అంటే మెల్లగా ప్రపంచపరమైన కర్మని ప్రకృతిపరమైన కర్మగా వాడు ట్రాన్స్ఫార్మ్ చేయగలిగాడు. తద్వారా వాడు పుట్టినప్పటి నుంచి కొంతకాలం ఇన్నోసెన్స్లో తెలియక, అది ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, పదిహేను ఏళ్ళు కావచ్చు. కొందరు తొమ్మిదేళ్లకే స్వామీజీలు అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అప్పటికే అర్థమైపోయింది. కొందరికి పదిహేను ఇరవై ఏళ్ళకి అర్థమైంది, కొందరికి ఇరవై ఒక్క వయసులో అర్థమైంది, బుద్ధుడు లాంటి వాడికి నలభై రెండేళ్ల వయసులో అర్థమైంది, కొందరు ముప్పై రెండేళ్ల వయసులో. నీ ఇంటెలిజెన్స్, నీ సరౌండింగ్స్, నీ యొక్క ఆలోచన సరళి, నువ్వు ఎదుర్కొన్న సంఘటనలు రకరకాలు. ఎప్పుడన్నా మేల్కో, డజంట్ మ్యాటర్, అది రిలవెంట్. కానీ ఆ మేల్కొన్న దగ్గర నుంచి నువ్వు చేసే ఏ కర్మ కూడా నీకు బాధనివ్వదు. సో అట్లా ఎవడన్నా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఈ వారంలో ఎప్పుడన్నా బాధపడ్డావు అనుకో, ప్రపంచపరమైన బాధలు చెప్పట్లే, బాస్ తిట్టాడు, నువ్వు కావాలని ఉద్యోగంకి వెళ్ళావు, నువ్వు సరిగ్గా పనిచేయలేదు, తిట్టాడు, అది ఆ కర్మ సిద్ధాంతం వేరే. నేను చెప్తున్నది ప్రకృతిపరమైన యాక్షన్స్. నువ్వు రోడ్డు మీద నడుస్తున్నావు, ముడు లేని బాటలో నడుస్తున్నావు, because నీ బాడీని ఇబ్బంది పెట్టడం నీకు ఇష్టం లేదు. గుడికి వెళ్తున్నావు, అక్కడ మంచి భగవద్గీత చాంటింగ్ నడుస్తుంది, you are enjoying. ఎందుకు? చెవులకు ఇంపైన ప్లేస్లో ఉండటం వల్ల నీకు దుఃఖం ఎలాగూ పని చేయక తప్ప తిట్టుకునే వాళ్ళ మధ్యనున్నా నీ చెవులే వినేది. భగవద్గీత పారాయణమైన లేదా ఇవేమంటారు ఇంకేదైనా నీ చెవులే వినేది. సో ఆ చెవులు దేనికి ఎక్స్పోజ్ చేస్తావన్నది నీ ఇంటెలిజెన్స్. ఒక భూతబొమ్మ చూసేది నువ్వే, లేకపోతే ఒక డస్ట్బిన్ చూసేది నువ్వే, ఒక పూల తోట చూసేది నువ్వే. నీ కళ్ళను దేనికి ఎక్స్పోజ్ చేస్తావన్న చోట నీ ఇంటెలిజెన్స్ ఉంటుంది.
వాడుకవన్న నీ నోరే, హాయ్ అన్న నీ నోరే. ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రవచనం ఇచ్చిన ఓషోది అదే నోరు అనుకుంటే అదే నోటిని తిట్టుకుంటూ కో కో కోపడుతూ రకరకాల దుర్భాషలాడుతూ వాడుకోవచ్చు. ఇంటెలిజెన్స్ ఏమిటి? ఎలా నీవు వాడుకుంటే నీ వాక్కుని నీకు బాధ పరిణమిస్తలేదు, అట్లా వాడుకోవడం మొదలైంది. అట్లా నీ అందరి అన్ని ఇంద్రియాలను వాడుకుంటున్నావు. వాడుకుంటూ ఆ చేష్టల వల్ల ఎక్కడెక్కడ నీకు బాధ వస్తుందో వన్స్ ఆర్ ట్వైస్ దాన్ని డిస్కార్డ్ చేస్తున్నావు.
హ్మ్.
ఎగ్జాంపుల్, లాస్ట్ ఎగ్జాంపుల్ పెయింటింగ్ అనేది ఉంది. పెయింటింగ్ చేస్తున్నావు, తప్పదు.
హ్మ్.
నేను నా లైఫ్లో గమనించింది చెప్తా, ఆ తర్వాత బాయ్ చెప్తా.
హ్మ్.
పెయింటింగ్ వేయడం బాగుంది. ఎప్పుడైతే నా పెయింటింగ్ అమ్ముడు పోవాలన్న ఆలోచన వచ్చిందో నేను పెయింటింగ్ని ఎంజాయ్ చేయడం మానేశాను.
హ్మ్. హ్మ్.
నేను గోతికాడ నక్కలాగా ఎదురు చూసుకుంటూ కూర్చోవడం మొదలుపెట్టినా. నాకు అప్పుడు తెలిసింది, పెయింటింగ్ చేయడం శుద్ధ కర్మ బాగుంది, కానీ పెయింటింగ్ అమ్ముక దుబ్బాలన్న ఆలోచన అశుద్ధ కర్మను డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీవితకాలానికి అది డిస్కార్డ్ చేసేసిన. ఇప్పుడు నేను చేయబోయే అసంఖ్యాకమైన పెయింటింగ్స్ ఒక్కటి సేల్ కాకపోయినా నేను నా ఇంట్లో అమర్చుకుంటా, నా సెన్సెస్ని వాటికి ఎక్స్పోజ్ చేస్తా, అంతవరకే.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా వచ్చి నచ్చి తీసుకెళ్లారు అనుకో, అది వాళ్ళ ఇంటెలిజెన్స్, మనకు సంబంధం. వాడు కూడా ఎంచుకుంటున్నాడు, ఏది కొంటే వాడికి బాధ ఉండదు అది వాడు కొంటున్నాడు.
హ్మ్.
ఎలా చేస్తే నాకు బాధ లేదు అలా నేను చేస్తున్నా. ఎంత సింపుల్ ఉంది. ఇంత దానికి ఒకటే ప్రశ్న అయిపోతారు జనాలు. నిన్ను ఎవరో పెయింటింగ్ అడిగారన్నావు, అదేది బటర్ఫ్లై
ఆ! ఇక్కడ చుట్టూ ఇక్కడ పెట్టు.
పంపిస్తున్నావా?
లేదు.
అచ్చా, ఒకసారి ఓపెన్ చేయి, చూపించు మళ్ళా.
వాళ్ళు ఇంక మెసేజ్ రిప్లై.
దానారోరా. సో టైసన్ వేసిన బటర్ఫ్లై పెయింటింగు నిన్ను ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, కావాల్సిన వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయండి. So first come first serve అంటారు, అంటే ఎవరైనా ఫస్ట్ ఫోన్ చేస్తే వాళ్ళకి పంపించేద్దాం. తర్వాత ఇది కూడా, ఇది ఒకసారి చూపి. ఇది నేను రీసెంట్గా వేసిన వాటర్ కలర్ పెయింటింగ్, ఒక సెరెనిటీ వాటర్ కలర్ అప్రోచ్లో చేసింది. ఎనీబడి ఇంట్రెస్టెడ్ టు బై అనే పదం వాడతలేను, అక్వైర్. దీన్ని పొందాలనుకునే వాళ్ళు నాకు పెట్టండి. అలాగే నేను మన యూట్యూబ్ పోస్ట్లో కూడా పెడతాను. ఇది ఎయిటీన్ బై ట్వంటీ ఫోర్ అట్లా ఉండొచ్చు సైజు, డీసెంట్ సైజ్ బాగుంటుంది. సరే మరి రీసార్ అసోవైస్.